మద్యం మత్తులో ఓ వ్యక్తి హంగామా సృష్టించాడు. తనకున్న దేశభక్తిని చాటుకుందామనుకున్నాడో ఏమో గాని జాతీయ జెండాను పట్టుకుని సైతం cell tower ఎక్కాడు. తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామానికి చెందిన కొమరెల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి అతిగా మద్యం సేవించి జాతీయ జెండాను పట్టుకుని cell tower ఎక్కి నానా హంగామా సృష్టించాడు. స్థానికులు గమనించి తనను దిగమని ఎంత వేడుకున్నా గానీ దిగలేదు. పోలీసులు, కుటుంబ సభ్యులు రావడంతో కిందికి దిగి తన వ్యక్తిగత బాధను వెల్లబుచ్చుకున్నాడు.
వందే మాతరం. అబ్బో నమస్కారం. మా సైకిల్ మూడు సైకిల్, మూడు సైకిల్ జెండా జెండా వందే మాతరం. నా భారతదేశం, నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, అందరికీ అందరు సహోదరులు అంటే పోలీసులు నన్ను ఒక నేను తాగుతా, కానీ మందు బంద్ చేస్తే నేను తాగు కదా, మందు బంద్ చేస్తే నేను తాగు కదా. మరి మందు బంద్ చేసినప్పుడు నేను మంచిగా ఇంటికాడ వండు.
నువ్వు ఎందుకు ఎక్కినావు మీదికి?
నా జెండా ఎత్తడానికి, జెండా ఎత్తడానికి.
జెండా ఎత్తడానికి.
అయ్యో ఇంకొకటి సార్, నాకు అప్పులు ఉన్నాయి, 5 లక్షలు అప్పులు ఉన్నాయి. ఎవరు చేయాలి? నేను అమ్ముకుంటా అంటే మా అన్నగాడు 3 అంతల బిల్డింగ్ మిలిటరీ క్యాంప్ కానీ ఉన్నది, డబల్ బెడ్ రాజా సర్పంచ్ సాబు తెలుసు అన్నీ. ఇక అది వెనక కానీ తర్వాత ముచ్చట నాకు దయచేసి రేవంత్ రెడ్డి సారు, నువ్వు కేసీఆర్ అవి ఇవి అన్నావు కదా, కేసీఆర్ ఇంకా నాకైతే మంచోడు.